మిత్రులకు స్వాగతం. నా ఛానల్లో మీరు మెచ్చిన భక్తిపరమైన కథలు, శ్లోకాలు మొదలైన వీడియోలు ఉంటాయి. వీటన్నిటినీ మీరు చూడాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మనము ముఖ్యమైన విషయానికి వెళ్దాం. సూర్యాస్తమయానికి ఇరవై నాలుగు నిమిషముల ముందు ఉన్న సమయాన్ని ప్రదోషకాలమని పిలుస్తారు. ఈ అసుర సంధ్యా సమయంలో అశ్వినీ దేవతలను తలుచుకొని కోరికలను కోరుకుంటే ఆ దేవతలు తదాస్తు అని అంటారట. అందుకే పొద్దుగూకే సమయంలో మంచి మాటలు మాట్లాడాలని పెద్దలు చెబుతారు. చెడు మాటలు అసలు పలకకూడదు అని అంటారు. ఈ అశ్వినీ దేవతలను తదాస్తు దేవతలు అని కూడా అంటారు. అశ్వినీ దేవతలు పురాణ పురుషులు. వీరు కవలలు. వీరు సూర్యునికి సౌజ్ఞకి జన్మించారు. మహాభారతంలో పాండురాజు పత్ని మాద్రికి మంత్ర ప్రభావంచే అశ్వినీ దేవతల వలన నకులుడు, సహదేవుడు జన్మించారు. వీరు ఆయుర్వేదాన్ని దక్ష ప్రజాపతి నుండి నేర్చుకుని ఇంద్రునికి నేర్పినట్లు చెబుతారు. అశ్వినీ దేవతలు సూర్యపుత్రులు. వీరు కవలలు. వీరి సోదరి ఉష. ఆమె ప్రతిరోజు వీరిని బ్రహ్మముహూర్తంలో మేలుకొల్పుతుంది. ఆ తరువాత వారు రథాన్ని అధిరోహించి తమ సోదరిని ఉషను ముందు కూర్చోపెట్టుకుని తూర్పు దిక్కు నుండి పడమటి దిక్కుకు ప్రయాణిస్తారు. వీరు ప్రయాణించే రథం పేరు హిరణ్యవర్తం. అది హిరణ్యాయనమనే దోవలో వాయువేగము, మనోవేగాలతో ప్రయాణిస్తుంది. ఆ రథం చాలా బృహత్తరమైనది. అది హిరణ్యంతో నిర్మించబడింది. ఈ రథానిని మూడు గుర్రాలు నడుపుతుంటాయి. అధ్వరాస్వరాలనే ఈ గుర్రాలు తెల్లగా, నున్నగా, ఎల్లప్పుడూ యవ్వనంతో అత్యంత ఉత్సాహంతో ఉంటాయి. చిత్రమైన ఈ రథానికి చక్రాలు మూడే. సారథి కూర్చోవడానికి త్రిఫలకాలు, త్రిబంధురాలు అనే పేర్లు కలిగిన మూడు ఆసనాలు ఉంటాయి. ఆ రథంలో ఒకవైపు ధనం, మరొక వైపు తేనె సోమరసం, మరొక వైపు ఆయుధాలు ఉంటాయి. రథం పైభాగంలో వెయ్యి పతకాలు సుందరంగా రెపరెపలాడుతూ ఉంటాయి. అశ్వినీ దేవతల కంఠధ్వని శంఖనాదంలా మధురంగా ఉంటుంది. ఈ దేవతలను అంతా వేదమంత్రాలతో ఆహ్వానిస్తుంటారు. ఉపాసకుల మంత్రాల్లోని సత్యాన్ని మాత్రమే గ్రహించి వారిని అనుగ్రహిస్తుంటారు. వీరు చేతిలో తేనె, సోమరసం, మంచుతో అద్దిన బెత్తంతో యజ్ఞం చేసే ప్రదేశానికి విచ్చేసి అధిపతులను, యజ్ఞద్రవ్యాలను బెత్తంతో సుతిమెత్తగా తాకి వారిని అనుగ్రహిస్తుంటారు.
వేదాలలో అశ్వినీ దేవతల వర్ణన ఉంది. వీరిని ఆదివైద్యులుగా పురాణాలు వర్ణించాయి. ఈ దేవతలు దయార్ద్ర హృదయులు, ధర్మపరులు, సత్యసంధులు. వీరి ఆయుధాలలో అత్యంత ప్రభావితమైన మహా ఔషధాలు ఉంటాయి. వీరు ఆరోగ్య సమస్యలు ఉన్న వాళ్ళను అనేక సమయాలలో ఆహ్వానంపై వచ్చి శస్త్రచికిత్సలు సైతం చేసినట్లు పురాణ వర్ణన. వైద్యశాస్త్రానికి అధిపతులైన ఈ దేవతలు కుడి చేతిలో అభయముద్ర, ఎడమ చేతిలో ఆయుర్వేద గ్రంథం, కుడి పక్కన మృత సంజీవిని, విశల్యకరిణి లాంటి ఔషధీలతలు, ఎడమవైపు అమృత కలశాన్ని పట్టుకొని ధన్వంతరి కలిగి ఉంటారని పురాణాలలో వర్ణించబడింది. వీరిని ఆరాధించడానికి శక్తివంతమైన మంత్రం ఒకటి ఉంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం అశ్వినీ కుమారాభ్యాం నమః, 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 ఓం అశ్వినీ కుమారాభ్యాం నమః. ఈ మంత్రాన్ని ప్రదోష సమయంలో దేవుని దగ్గర దీపం వెలిగించి ఈ చిన్ని మంత్రాన్ని పదకొండు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించి మనసులో కోరికలు కోరుకుంటే అవి నెరవేరుతాయని పురాణాలు చెబుతున్నాయి. శుభం భూయాత్.